హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. హరి మాస్టర్ గారి గా టెర్రస్ గార్డెన్ నిన్న ఒకటో భాగం ఇదంతా కూడా చూశారు కదా. చక్కగా మనకి ప్రతి మొక్క గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మంచి మంచి విషయాలు మనకి షేర్ చేస్తూ చాలా చక్కగా మనకైతే నిన్న ఒకటో పార్ట్ చూసాము. ఈరోజు పార్ట్ టూ చూడబోతున్నాము. ఇలా టెర్రస్ గార్డెన్స్ అన్నీ కూడా మనం చక్కగా చూస్తూ ఉంటే మనకు కూడా ఒక మంచి ఐడియాస్, మంచి మొక్కలు, మంచి నాలెడ్జ్ తెలుస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, సెకండ్ పార్ట్ టూ కూడా చూసేద్దాం.
ఫ్రెండ్స్ చూశారు కదా, గార్డెన్ అంతా కూడా చాలా ఓపికగా మాస్టర్ గారు మనకి చూపించారండి. మాస్టర్ గారి గురించి తెలుసుకుంటూ మన మన మొక్కల గురించి కూడా తెలుసుకుంటూ మెయిన్ వారు ఉపయోగించిన స్టాండ్లు, స్లాబ్ ని కాపాడుకునే విధానము, ఒక్క ఉన్న మొత్తం స్లాబ్ ని ప్రతి పనికంటే మేడ మీద మొక్కలు పెట్టాం కదా, మాకు బట్టలు ఆరబడడానికి లేదు, ఎవరు చుట్టాలు వస్తే కూర్చోవడానికి లేదు, మా పిల్లలు ఆడుకోవడానికి లేదు అని అనకుండా దాన్ని కూడా కొంత కొంత భాగం కేటాయిస్తూ గార్డెన్ కూడా మంచిగా ఒక డిసిప్లిన్ గా మాస్టర్ గారు పిల్లలు లైన్ గా ఎలా కూర్చోబెడతారో స్కూల్లో, తోటలో మొక్కలు కూడా అలాగే కూర్చోబెట్టారండి. అది మీరు చూశారు, చాలా బాగుంది. ఇంత కష్టపడిన తర్వాత కూర్చోవాలి కదా, సిట్టింగ్ ప్లేస్ అనేసి మంచిగా అరేంజ్ చేశారు మాస్టర్ గారు. దాని గురించి మాస్టర్ గారు చెప్తారు.
అంటే మార్నింగ్ అలాగే ఈవినింగ్ వర్క్ చేస్తాం కదండి. ఈవినింగ్ అయితే మనం ఏం చేస్తామంటే కొంతసేపు గార్డెన్ వర్క్ చేసుకుంటాం, కొంతసేపు వాకింగ్ కూడా చేసుకుంటాం. ఆ వాకింగ్ తర్వాత మేము అలా వాకింగ్ నుంచి వచ్చి ఆ వేకెంట్ ప్లేస్ నుంచి ఇక్కడ ఒక ఉయ్యాల ఏర్పాటు చేసుకున్నామండి. మేడం గారు నేను వచ్చి ఈ దీనిలో కూర్చొని రిలాక్స్ అవుతామండి. ఒక ఎందుకంటే చుట్టూ మంచి ప్రకృతి అండి, మంచి హిల్స్, వాగులు, వంకలు, కొండలు, కోనలు అన్నీ కూడా.
చాలా బాగుందండి. మాస్టర్ గారు చెప్పినవన్నీ ఉన్నాయి చూడండి. అదిగోండి కొండలు, కొండలు, ఇంటి చుట్టూరు పచ్చదనం. ఇంకా మా ఇంటికి కూడా మేము వదులుతామా అన్నట్టుగా ఇంటిని మా వారైతే సిట్టింగ్ రెడీ అయిపోయారు.
ఎందుకంటే ఈ కొండలంటే మాకు మా గవర్నర్ గారు రాస్తారండి, ఈ కొండ కోనల్లో వెన్నెల కురిసిందో, ఈ వాగు వంకల్లో కెరటాల నవ్వే పొంగిందో, ఈ వాగు వంకల్లో కెరటాల నవ్వే పొంగిందో అంటే ఆ విధంగా ఉంటాయండి ఈ మొత్తం మా కొండలు, గుట్టలు, వాగులు, వంకలు.
మాస్టర్ ఇంకొంచెం చాలా బాగా మాస్టర్ మాస్టర్ గారి గురించి చెప్పడం ఇది ఒక విషయం మర్చిపోయాను. మాస్టర్ గారు ఇంకో కోణం కూడా ఉందండి. మంచి సింగరు. సింగర్ అంటే ఏదో ఆ పాటలు ఈ పాటలు కాదండి, ప్రకృతి మీద ప్రకృతి మీద మొక్కల మీద ఇలాగ చిన్న పదం విన్నారు కదా, అలా అనమాట.
గవర్నర్ మాస్టర్
మన గార్డెన్ మీట్ లోనైతే మంచి పాటను పాడి మంచి ఉత్తేజాన్ని అందించారు మా గార్డెనర్స్ అందరికి. ఇప్పుడు మన వ్యూవర్స్ కూడా మీరు ఒక చిన్న పాట.
గీతమా సెలయేరై చెలరేగే జలపాతమా, గానమా చిరుగాలై దోగాడే నా ప్రాణమా, గగనగళము నుండి దూకి కదలి వచ్చినావో, కొండ గుండె ఉప్పొంగి ఉబికి వచ్చినావో, కఠిన శిలల కౌగిలొదిలి నేలకు నగవైనావో గీతమా, చిరుగాలై దోగాడే నా ప్రాణమా. అంటే ఇటువంటి సాంగ్స్ ఎన్నో రాశారండి మేషారు.
గంట్యాడ గవర్నర్ మాస్టర్ అండి. ఇలాంటి ప్రకృతి మీద, మొక్కల మీద ఆ వాళ్ళు మంచి మంచి పాటలు అయితే రాస్తారటండి. అంటే ఎలా రాస్తారండి, వాళ్ళ మనసు ఆ విధంగా ఎదురు చూస్తున్న ఎదురు కనిపించినప్పుడు ప్రకృతిని మనం ఆస్వాదించాలనుకుంటాం కానీ కనిపించదు. అలాంటప్పుడు మనకి మనలోని హావభావాలన్నీ కూడా బయటకు వచ్చి కొంతమంది కవులు అయితే మాత్రం మంచి మంచి పాటలు అందించారు. ఆ బాటలో నడిచిన వారే మన హరి మాస్టారు మంచి పాటలు పాడతారండి. అయితే మాస్టార్కి ఛానల్ ఉందని చెప్పాను కదండి, మాస్టర్ ఛానల్ పేరు
హరిప్రసాద్ హరివిల్ అండి. అందులో కూడా నా సాంగ్స్ ఉన్నాయి. మేషార్ రాసిన సాంగ్సే పాడతాను. అది కూడా ఎక్కువగా ప్రకృతి మీద మేషార్ రాస్తారు. ఎందుకంటే అరకు కానీ గుమ్మలక్ష్మీపురం కానీ ఇంచుమించు ఒకటే విధంగా ఒకే విధంగా ఉంటుందండి. అక్కడ కూడా వెళ్ళాం మేము. వెళ్ళేటప్పుడు ఆ కొండలు, అక్కడ ఉండే వాతావరణం, వాటి మీద కూడా చాలా మంచి, ఎందుకంటే ఆకునైనా చాలు, పూల రేకునైనా చాలు, మబ్బునైనా చాలు, మంచు మొగ్గనైనా చాలు, అంటే ప్రతి ఒక్క అక్కడ కనిపించే ప్రతి ఐటమ్ మీద కూడా చాలా బాగా రాస్తారండి, చాలా చక్కగా రాస్తారనమాట.
ఎంత అద్భుతం అండి నిజంగా.
దానికి నేను ఆయన ఫేవరెట్ అయిపోయి ఇంకా చిన్నప్పుడు పాడేవాడిని నేను సినీ సినీ సాంగ్స్. కానీ ఆ తర్వాత ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత ఇంకా ఆయన సాంగ్స్ ఏనండి. ఆయన ప్రతి పుస్తకంలో కూడా నా ముందు మాటగా నా పేరు రాస్తారండి.
ఓకే.
అంటే నా నా తాలూకా కళానికి ఆయన గాత్రం తోడై ఈ విధంగా పాటలన్నీ కూడా ప్రాచుర్యమై ఈ రోజు నైన్త్ క్లాస్ బుక్లో పాడుదమా స్వేచ్ఛ గీతం ఆయన పాటని ప్రింట్ చేశారండి గవర్నమెంట్ గవర్నమెంట్ అదండి.
అదండి విషయం, ఒళ్ళు పులకరిస్తుంది ఇవన్నీ వింటుంటే.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, దిగంతాలని నదించి విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం, పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా
జాతి పతాకం, జాతి పతాకం,
జాతి పతాకం. ఇలాంటి ఆణిముత్యాలు ఎన్నో అండి ఆయనవి.
చాలా చక్కటి పాటలు. చిన్న చిన్న మొక్కలైనా మనకి ఎంత హాయిగా ఉంది కదండి వినడానికి. ఆ పదాలు, ఆ ప్రకృతమ్మ నుంచి వచ్చిన పదాలు వారు రాయడం. మీ ద్వారా మాస్టర్ కూడా మా ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలియచేయండి.
Thank you.
చాలా చాలా సంతోషంగా అనిపించింది.
అలాగే తప్పకుండా అండి, తప్పకుండా.
ఇటువంటి గొప్పవారందరినీ మనం కలుస్తున్నప్పుడు గార్డెనింగ్ గురించే కాకుండా వాళ్ళ వ్యక్తిగత విషయాలు కూడా మనం ఇక్కడ ఈ విధంగా మాట్లాడుకుంటుంటే ఇంత మంచి వ్యక్తులు మనందరి మధ్యలో మనందరం కలిసిమెలిసి ఇన్నాళ్ళు ఉన్నామా అని అనిపిస్తుంది అనమాట నాకు. అలాగే సిట్టింగ్ ప్లేస్ అన్నాను కదా, మా వారు ఉన్నారు చూడండి ఎంత బాగుందో.
ఇదిగోనండి
నేను కూడా కొంచెం మనసు ఒప్పుకొని ఉయ్యాల్సి వస్తే తెలుగులో అయిపోతాం కదా మనం.
ఫ్రెండ్స్, మా హై హాయ్ హాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు కదండి, ఆ అందరూ వచ్చి ఇక్కడే కూర్చుంటామండి ఎక్కువగా. మేడం గారికి కింద స్నాక్స్ పంపిస్తే ఇక్కడే కూర్చొని తిని మాట్లాడుకుని కూర్చుంటాం అన్నమాట.
ఓకే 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 బాగుందా అండి? నాకైతే చాలా నచ్చింది. ఇక్కడ అసలు అంటే చిన్న మేడలో అన్ని వచ్చేసింది మొత్తం.
ఖాళీ ప్లేసులు, ఓపెన్ ప్లేసులు, మొక్కలు, పూలు, ఆకులు, కూరగాయలు, ఆకుకూరలు, క్రాటన్స్, చిన్న బృందావనముతో పాటు ఇలాంటి చక్కగా ఒక ఉయ్యాల కూడా ఉంటే ఇంకా కష్టం ఏమనిపిస్తుంది చెప్పండి. గార్డెన్ చేసేదాకా కూర్చుంటారు, ఒక వాటర్ బాటిల్ చక్కగా ఒక మజ్జిగ తెచ్చుకొని కూర్చుంటాము, అవి తాగేసి రిలాక్స్ అయ్యి వెళ్తాము. ఎలా వెళ్తామండి? హాయిగా గుండె నిండుగా మన తోటను బాగా చేసుకుందామని కష్టం లేకుండా వెళ్తాం అనమాట. చాలా బాగుంది. అయితే ఇప్పుడు ఇంత మంచి గార్డెన్ ని మనకి చూపించి పరిచయం చేసి వారి చక్కటి ఒక కవిలాగా, ఒక సింగర్ లాగా, ఒక గార్డెనర్ గా, ఒక మ్యాషర్ గా, అంటే పిల్లలకి సర్వీస్ చేస్తారండి.
హెచ్ఎం గారు ఆ సర్వీస్ మాదలింగ్ అండి, కొమరాడ మండలం మాదలింగ్.
మీది ఎక్కడ లాస్ట్ సర్వీస్? కొమరాడ మండలం మాదలింగిలో చక్కగా అయితే మాత్రం వారు రిటైర్మెంట్ తీసుకొని తర్వాత ఇటువంటి కార్యక్రమాలు అన్నిటికీ కూడా చక్కగా వచ్చారండి.
మాదలింగ్.
వచ్చి మనకి ఇలాగా నా గ్రూప్ లో జాయిన్ అయ్యి సార్ అయితే ఎక్కువ సంవత్సరాలు అవ్వలేదండి, తక్కువ రోజుల్లోనే చాలా చక్కగా అసలు మాకైతే అభిమానులు అయిపోయారు. ఎందుకంటే ఒక మనిషిని అభిమానించాలి అంటే వాళ్ళ క్వాలిటీస్ చూస్తాం. కొంతమందిని చూస్తే దూరంగా ఉండాలనిపిస్తుంది, కొంతమంది చూస్తే దగ్గరగా ఉండాలనిపిస్తుంది. అంటే పూర్వం అనేవారు కదా, ఒక మొక్కలు చూస్తే కొట్టాలనిపిస్తుంది, ఒక మొక్క తిట్టాలనిపిస్తుంది అని. అలాగా మాస్టర్ గారు మాత్రం చాలా తక్కువ టైంలోనే మాకు చాలా అభిమానులు, పెద్దలు, పూజనీయులుగా మాకైతే మా అభిమాన మా గుండెల్లో ఉన్న మాటలు మీకు చెప్తున్నాను మాస్టర్.
Thank you అండి.
నేను మాత్రం మీ గురించి మాస్టర్ గారు చెప్పిందే కదండి, నేను చాలా మంది వ్యక్తుల దగ్గర అయితే నేను విన్నాను. నేను గుమ్మలక్ష్మీపురము అనగానే హరి మాస్టర్ గారు, హరి మాస్టర్ గారు అనగానే గుమ్మలక్ష్మీపురం మాకు గుర్తొస్తుంది. ఆ హరి అన్న పేరు మేము ఎక్కడ ఉన్నా కూడా గబుక్కున ముందు మాస్టరే గుర్తొస్తారు, గుమ్మలక్ష్మీపురం ఊరు గుర్తొస్తుంది. ఆయన సర్వీస్ ఇది, వాళ్ళ కుటుంబం ఇది, ఆ భార్య పిల్లలు అందరూ ఈ విధంగా వాళ్ళ సర్వీస్ గా మంచిగా వచ్చిన వారికి వండి వడ్డించి అన్ని చేసి కానీ వారి మనుషులు వదలరండి అనేసి చాలా విన్నాను నేను. అది ఈ రోజు ప్రత్యక్షంగా వచ్చి విని అన్ని చూసి చాలా తృప్తిగా ఆనందంతో అయితే నేను ఉన్నాను. అదే ఈ గార్డెన్ ఈ విషయాలను చూస్తే మీకేమనిపిస్తుంది కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మాస్టర్ గారు ఇంత సర్వీస్ చేయడానికి కారణమైన మేడం గారిని కూడా ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. ఒకసారి రెండు మాటలు మేడం గారి మాటలు కూడా విందాం. మేడం సార్ యూట్యూబర్ అని చెప్పాను కదా, యూట్యూబర్ కి మరి సహాయం ఎవరు చేస్తారు చెప్పండి. నాకు మా వారు వీడియోలు తీస్తున్నారు, సార్కి మేడం గారు వీడియోలు తీస్తున్నారు.
నేను సార్
మీరు మీరు కెమెరామ్యాన్ లా ఉండిపోకూడదు మేడం. మేడం గారు ఏం చదువుకున్నారు?
ఇంకా
బికామ్
బీకామ్ చదువుకున్నారు. ఇంత చివరి ఊర్లో ఆ రోజుల్లో. ఇప్పుడంటే మేడం గారి వయసు ఫిఫ్టీ ప్లస్.
చదివాను.
వావ్,
నైన్
మా వదిన గారి వయసు సిక్స్టీ అంట. అయినా కూడా చక్కగా ఆ రోజుల్లో అంత బాగా చదువుకొని ఈ రోజుల్లో మీ జ్ఞానాన్ని పది మందికి పంచాలని, మీ ఛానల్ ద్వారాగా ముందుకు రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మన ఛానల్ తరపున.
మీరు అంత దూరం నుంచి శ్రమపడి ఆ, వచ్చినందుకు చాలా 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 ధన్యవాదాలండి.
మొక్కల గురించి
ఇలా వస్తూ ఉండాలి.
ఎంతో ఇష్టం నాకు మీరంటే, ఎప్పుడుకో కలుస్తాను అలాగ అనుకున్నాను, అనుకోకుండా ఈ రోజు ఆ కోరిక తీరిపోయింది.
ఎలా తీరింది మన అమ్ముంది కదా, మన ప్రకృతి అమ్మ, మన మొక్కలు మన గార్డెన్స్ మనల్ని ఈ విధంగా దగ్గర చేస్తున్నాయి.
మీరు
మొన్న వీడియోలు చూసారు కదండి, ఎక్కడో కృష్ణా జిల్లా, ఇప్పుడు ఎక్కడో ఇది ఆ గుమ్మలక్ష్మీపురం ఎక్కడుంది అనుకుంటున్నారు? ఆంధ్ర ఒరిస్సా బార్డర్ అండి,
బోర్డర్
బార్డర్ బార్డర్ అండి.
బార్డర్ లో ఉన్నాం. ఇక్కడ కలిసాము, చాలా చాలా సంతోషంగా ఉంది.
నాకు చాలా సపోర్ట్ మేడం.
మీరు కూడా మా గార్డెన్ విజిట్ చేయాలి, మీ దంపతులు కూడా తప్పకుండా విజిట్ చేయండి.
తప్పకుండా అండి, తప్పకుండా.
మీకైతే చిన్న గోకృపామృతాన్ని మాత్రమే నేను సార్కి గిఫ్ట్ గా ఇవ్వబోతున్నాను.
తప్పకుండా నేను
Thank you, thank you అండి.
చాలా
ఇది ఎంతో ఎంతో ఎంతో
గృహకృపామృతం అనేది మన
value.
అంటే వాల్యూ అండి మనకి. మొక్క కానీ ఇటువంటివి కానీ చాలా చాలా వాల్యుబుల్ ఇది.
గోదావరితంగా మనం ఫాలో అవుతాం కాబట్టి మన గార్డెనర్స్ ఇది చాలా ఇష్టమైంది.
చాలా ఇష్టం అండి. Thank you, thank you.
చిన్న హ్యాంగింగ్, చిన్న విత్తనాలు అండి, ఇంకా అంతకన్నా ఇంకేం
Okay,
Thank you, thank you, thank you.
చేయలేము కదా విత్తనాలు.
చాలా మొక్కలు తెచ్చారు మేడం, చాలా సీడ్స్ ఇచ్చారు. ఎంతకంటే ఇంకేం కావాలి మేడం మన గార్డెనర్స్ కి?
ఇది చిన్న మట్టి హ్యాంగింగ్ అండి.
చాలా చాలా హ్యాపీ. ఇక్కడే పెడతాను, మీ గుర్తు ప్రతిరోజు కూడా గుర్తు తెచ్చుకుంటాం మిమ్మల్ని.
చిన్న మన సార్ చాలా వెయ్యి మందికి విత్తనాలు పంచారంటే చిన్న విషయం కాదండి.
చాలా thanks madam.
ఇప్పుడు చెప్పా అంతా కూడా చెప్పాను కదా, అడ్రస్ రాసిన దగ్గర నుంచి రెండు నెలల్లో ప్రతి గుమ్మానికి రెండు వెయ్యి మంది గుమ్మాలకి చేరాలంటే వాళ్ళు ఏ ఊర్లో ఉంటారో ఏ జిల్లాలో ఉంటారో తెలియదు.
విదిన్ టూ మంత్స్ అండి, రెండు నెలల్లో.
అన్ని కూడా చక్కగా సర్వీస్ చేసిన వాళ్ళకి మనం ఏమి చేయలేము. నా దగ్గర ఉన్న రెండు విత్తనాలు అయితే మాత్రం సార్ గిఫ్ట్ గా ఇవ్వగలుగుతున్నాను.
Thank you madam, thank you.
Thank you madam.
ఇంతగా సపోర్ట్ చేసిన, ఇంతగా మనకు మంచి గార్డెన్ చూపించిన సార్కి మన ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం ఎలాగో చేస్తారు, అలాగే మీకు మీ comment ని అంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
Comments
మరి కొంతమంది గార్డెనర్స్ దీన్ని షేర్ చేయండి. ఇలాగ మన మొక్కల్ని పెంచుకోవడము, మన మొక్కలు మనమే, మన మొక్కలు మనమే అని కాకుండా మన కుటుంబాలు కూడా కలవడము అనేది ఈ సంస్కృతి కూడా ఇప్పుడు స్టార్ట్ అయిందండి.
గొప్ప స్టార్ట్ అయింది. కరెక్ట్, కరెక్ట్,
ఇంతకుముందు ఎవరు పేరెంట్లో వాళ్ళు మొక్కలు పెంచుకోవడమే, ఎవరు ఎవరు పరిచయం లేదు.
అంతే
ఈ రోజు గ్రూప్స్ పుణ్యమా అని, యూట్యూబ్ పుణ్యమా అని, ఇప్పుడు సోషల్ మీడియా వలన ఒక కుటుంబం ఏర్పడిపోయిందండి.
నిజంగా ఫ్యామిలీ లాగా.
రెండు రాష్ట్రాల్లో కూడా ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుంటూ మొక్కలతో పాటు మా కుటుంబాలు కూడా పెంచుకుంటున్నాము. మొక్కలు పెంచుకుంటున్నాం, కుటుంబాలు పెంచుకుంటున్నాం, పెంచుకుంటూ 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 మన ఆనందాలు కూడా పెంచుకుంటూ ప్రేమ మనలు పూర్వ వైభవాన్ని మళ్ళీ తెచ్చుకుంటున్నాం.
నిజం, కరెక్ట్,
పూర్వం ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, ఇప్పుడు లేవు.
నిజం.
మళ్ళీ ఇప్పుడు మొక్కల కుటుంబాలు వచ్చేసాయి. ఎంత మంచి దీనిలోకి వచ్చామంటే. కాబట్టి మీరు కూడా మీ దగ్గర ఉన్న గార్డెనర్స్ గార్డెనింగ్ విజిట్ చేయండి. మీ గార్డెన్ పది మందిని తీసుకురండి, అవి ఎక్స్ప్లెయిన్ చేయండి, మరో కొంతమంది గార్డెనర్ని తయారు చేయండి. మేము కోరుకునే ఒక చిన్న కోరిక మాస్టర్ గారి తరపు నుంచి మేము కూడా అదే. మాస్టర్ గారి ఛానల్ లింక్ కూడా వీడియో నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మన గార్డెనర్స్ అందరం కూడా ఈ విధంగా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ మొక్కలు నేర్చుకుంటూ ముందుకెళ్దామండి. చాలా thank you, thank you sir, thank you, thank
Thank you, thank you
Thank you, thank you
you so much
అండి,
madam, thank you, thank
అండి,
thank you.
you.
thank you so much, bye.
మీ అందరికీ నమస్కారం. చాలా సు సుదూర ప్రాంతం నుంచి వచ్చారు, ఎంత మారుమూల ఏజెన్సీకి వచ్చారు. మీకు ఏ విధంగా ధన్యవాదాలు చెప్పాలో మాకే అర్థం కావట్లేదు, అంత శ్రమ పడి వచ్చారు.
మొక్క మీకు
అయితే మొక్కల మీద ఉండే అభిప్రాయం,
ప్రేమ
అభిమానం,
ప్రేమ, అది కలుపుతుందండి ఈ విధంగా.
ఇష్టం కలుగుతుంది.
నేను చాలా మంది అంటారు ఇప్పుడు సాంకేతిక యుగంలో, యాంత్రిక యుగంలో మనుషులు దూరం అయిపోతున్నారు, కుటుంబాలు దూరం అయిపోతున్నాయి. కానీ మన ప్రకృతి కలుపుతుంది, ప్రకృతి కలుపుతుంది మనకి.
మా మొక్కలలో దూరం అవ్వలేదండి, ఇంకా దగ్గర అవుతున్నాం,
అదండి గొప్ప విషయం.
దగ్గర అవుతుంది. చాలా చాలా సంతోషం.
ఓకేనండి, తప్పకుండా మేడం గారు ఆ ఛానల్ సపోర్ట్ చేయండి, మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఈ ముఖ్యంగా ఏంటంటే ఈ సపోర్ట్ ద్వారా మనం ఆర్గానిక్ ఈ మొక్కలు అనేవి ఇంకా అంద ముందుకెళ్ళాలి.
ఇంకొంచెం ముందుకెళ్తాయి ముందుకెళ్తాయి అంటే మేమేదో వ్యూస్ కోసమో దీన్ని ఏదో కాదండి, మా ప్రయత్నం అయితే కాదు.
వ్యూస్ కోసం కాదండి, డబ్బుల కోసం కా అసలు కాదండి,
మా గార్డెన్ చూసినా మా మాట చూసినా మీకు ఇప్పటికి అర్థమయ్యే ఉంటుంది. వ్యూస్ కోసం అయితే కాదు, గ్రీన్ డెవలప్ అవ్వాలి, సేంద్రియ ఆహారం అందరూ తీసుకోవాలి,
అంతే. అదేనండి కాన్సెప్ట్. అందరూ తీసుకోవాలి,
మంచి ఆహారం.
అందరి ఆరోగ్యాలు బాగుండాలి అనేసి మా అందరి ప్రయత్నానికి మీ చిరు ఆ ఇది మీ ఏంటంటారు సహాయం, support Support చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోక సంస్థ సుఖినో భవంతు.
ఆ విధంగా ఉండాలి, అంతే. Support support support. సుఖినో భవంతు.
బాయ్ అండి.
Thank you అండి.